మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ సి ఎస్ ఐ చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. పాస్టర్ ప్రెస్ బీటర్ ఇన్ఛార్జ్ వసంత కుమార్ వీణా యేసుక్రీస్తు జననం గురించి వివరించారు. లోక రక్షకుడు మనుషుల పాపాలను బాపుటకు పుట్టి ఉన్నాడని, లోకానికి వెలుగై ఉన్నాడని, మన ప్రతి పాపాన్ని విమోచించుటకు తన రక్తాన్ని చిందించాడని ఈ సందర్భంగా తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే గొప్ప పండుగ ఈయన అందరికీ దేవుడని, ఏ ఒక్కరికో కాదు అందరికీ ప్రభు అని తెలిపారు. ఈయన సమాధాన అధిపతిగా వెలుగొందారు. అనంతరం బర్త్డే కేక్ ను కట్ చేసి అందరికీ పంచారు. ఈ వేడుకలో కమిటీ సభ్యులు బెన్ని, దేవయ్య, స్వామి, సంతోష్, ప్రవీణ్, జానీ, మహిళలు, పిల్లలు పాల్గొని విజయవంతం చేశారు.
చీమలు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు వాటికి ఎదురు ఎదురు కలిసినప్పుడు ఆ చీమకు రెండు ఇలా ఉంటాయి, ఆ వాటితో ఇలా స్పర్శించుకుంటాయి, వాటి భాష వ్యక్తం చేసుకుంటాయట, అవి వాటి భాషను వ్యక్తం చేసుకుంటాయి. ఇలా చూసినట్లయితే ఏ జీవులు ఆ జీవరాశులతో వాటి వాటి భాషలు వ్యక్తం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మనిషితో జీవించడానికి, మనిషి మనిషి యొక్క బాధక సాధకులు తీర్చడానికి, మనిషిని పాపమును మనిషిగా ఎందుకు పుట్టినాడంటే మనుషులతో సహవాసం చేయడానికి. యేసు ప్రభుకి ఏమని పేరు పెట్టినారంటే ఆయనకు ఇమ్మానుయేలు దేవుడు అని పేరు పెట్టినారు. ఇమ్మానుయేలు అంటే భాషాంతరమున మనకు మనుషులకు తోడని అర్థం. మనుషులతో సహవాసం చేయడానికి, మనుషులతో జీవించడానికి, మనుషులకు మేలు చేయడానికి ఆయన మనుషులుగా ఈ లోకంలో జన్మించినారు. పూజించడంతో పాటు బంగారము ఏమేమి ఇచ్చినారు? సాంబ్రాణి, ఇంకా బోలము సమర్పించినారు. గొల్లలు కూడా యేసు ప్రభువుని వెతికినారు. దేవదూత చెప్పింది, ఇదిగో మీరు వెళ్ళండి, ఒక శిశువు బొద్ది గుడ్డలతో చుట్టబడి తొట్టిలో పరుండబెడతాడు, మీరు వెళ్ళి చూడండి. యేసు ప్రభు స్థలాన్ని యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని ఆయన్ను కనుగొని వెతికి, ఆయన్ను వెతికి ఆయనను చూచి ఆయన్ను పూజించి బంగారము సాంబ్రాణి బోలం అర్పించినారు. గొల్లలు వెతికి ఆయన్ను కనుగొని ఏం చేసినారండి? బైబిల్లో రాయబడలేదు కానీ ఏమన్నారంటే గొర్రెలు ఇచ్చినారని పాటలలో ఉన్నాయి. చాలా పాటలు ఉన్నాయి కదా. గొర్రెలు ఏం చే గొల్ల గొల్లవారు ఏం చేసినారు? గొల్లలకి వర్తమానం వెళ్ళగానే చాలా మంది ఏమంటారంటే గొర్రెలను తీసుకొని వచ్చినారు యేసు ప్రభు దగ్గరికి. గొర్రెలు కూడా ఉంటాయి ఆయన పశువుల పాక దగ్గర కదా. అప్పుడప్పుడు చిత్రాల్లో మనం చూస్తాం. అక్కడ చూడండి, ఆ క్యాలెండర్లో ఉంది, అక్కడ గొర్రెలే ఉన్నాయని. వాళ్ళు గొర్రెలు తీసుకొని.